Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఇది ఒక సంచలనమైన వార్త, రాసి పెట్టుకోండి, సంచలనమే. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా అధికారంలో ఉన్నప్పుడు నేను హ్యాపీగా దిగిపోతాను అని అనరు. సో ఇప్పుడు అటువంటిదే వచ్చింది. నేను హ్యాపీగా దిగిపోతానంటున్న సీఎం జగన్మోహన్ రెడ్డి అంటే ఆయనకి ఎన్నికలపై క్లారిటీ వచ్చేసిందా, అసలు ఏం జరిగింది అనే అంశాలను ఇప్పుడు మనం విశ్లేషించుకుందాం. తిరుపతిలో ఎడ్యుకేషనల్ సమ్మిట్ అనేది జరుగుతూ ఉంది, రెండు రోజుల పాటు జరుగుతుందన్నమాట. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉండి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక నేషనల్ మీడియా అక్కడికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఒక గంట సేపు ఇంటర్వ్యూ చేశారు. ఆ సీనియర్ జర్నలిస్టు మరి ప్రశ్నలు అడుగుతారు కదా, సరే సాధారణంగా ఆ కార్యక్రమానికి సంబంధించి ప్రయారిటీ బేసిస్లో దాన్ని అడుగుతారు. అదేవిధంగా ఈ గంటలో ఇరవై ఐదు నిమిషాల పాటు రాజకీయపరమైన అంశాలపైనే జరిగింది. సో ఇందులో ముఖ్యంగా ఒక ప్రశ్న అడిగాడు ఆ జర్నలిస్టు. ఏమని అడిగారు అంటే, మరి రాబోయే ఎన్నికల్లో మరలా మీరే గెలుస్తారా అని అడిగాడు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సమాధానం వింటే మాత్రం వైసీపీ కార్యకర్తలు అభిమానులే షాక్ అవుతారు. ఏమన్నారంటే, hope is stronger than reality, అంటే ఆశ చాలా బలంగా ఉంటుంది వాస్తవానికంటే కూడా అన్నట్లు. సో ఇంతకీ దాని తర్వాత ఆయన చెప్పింది ఏంటో తెలుసా? యాభై ఆరు నెలలుగా నేను బెటర్గానే చేస్తున్నానని అనుకుంటున్నాను, ఇప్పటికిప్పుడు దిగిపోమన్నా సరే హ్యాపీగా దిగిపోతాను అన్నారు. సో దీనిని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి, యాభై ఆరు నెలల నుంచి నేను బెటర్గానే చేస్తున్నా, ఓకే అంతవరకు బాగానే ఉంది, ఇప్పటికిప్పుడు దిగిపోమన్నా నేను హ్యాపీగా దిగిపోతాను అంటే ఇక ఆయనకి ఎన్నికలకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చేసిందంటారా? ఇక నేను ఖచ్చితంగా ఓడిపోతాను అనే భావనలో ఆయన ఉన్నారంటారా? ఎందుకంటే ఏ నాయకుడు కూడా ఈ విధంగా చెప్పరు కదా. సో ఇప్పుడు ఈ వార్తే వైరల్ అయ్యి సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, చక్కర్లు కొడుతుంది. సాధారణంగా ఎన్నికల సమయానికి ముందు ఏ విధంగా ఉంటారు? మామూలుగానే జగన్మోహన్ రెడ్డి గారు one and half two years back నుంచే why not one seventy five, why not one seventy five అని చెబుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మొన్నేమో నూట యాభై ఒకటి గెలిచాం కదా, ఈసారి వన్ సెవెంటీ ఫైవ్ ఎందుకు గెలవం అనే ఉద్దేశంతో అక్కడ ఉన్న ఎమ్మెల్యేలను కావచ్చు, నియోజకవర్గ ఇన్ఛార్జీలను కావచ్చు, వాళ్ళందరినీ ఒక విధంగా చెప్పాలి అంటే మోటివేట్ చేస్తూ ఉన్నారు. సరే, అంతవరకు బాగానే ఉంది, మోటివేట్ చేసుకోవచ్చు. పైగా ఇప్పుడు అభ్యర్థులనేమో ఇటోళ్ళనటు అటోళ్ళని ఇటు మారుస్తానే ఉన్నారు, ఇంకొంతమందికి టికెట్లు ఇవ్వట్లేదు, అదేంటి అంటే వాళ్ళపైన వ్యతిరేకత ఉంది అని. సో ఈ విధంగా జరుగుతూ ఉన్నది. సో వాళ్ళేమో వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా వైసీపీకి పరిస్థితి కష్టమే అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి.
సో ఇప్పుడు అంతవరకు బాగానే ఉంది, కానీ సరే ప్రతిపక్షాలు అన్న తర్వాత ఎవరినైనా సరే ఆపోజిట్లో ఉన్న వాళ్ళు మీరు ఓడిపోతారు, మేము గెలుస్తామని చెప్పేసి అంటారు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే ఈ విధంగా అంటున్నారు అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అఫ్కోర్స్ ఇక్కడ జ్యోతి పేపర్లోనో లేకపోతే ఈనాడులోనో పడింది అని అంటే వాళ్ళు ఏదో కల్పితంగా రాసి ఉంటారు అని అనుకోవచ్చు. పోనీ అక్కడ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒక నేషనల్ ఛానల్లోనే కదా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి బయటస్ వచ్చింది. సో దీని వలన ఇప్పుడు ycp పరిస్థితి ఏమిటి? ఇక రాబోయే ఎన్నికల్లో అంతంత మాత్రంగానే పోటీ చేస్తూ ఉన్నారా, నామకరణంగానే పోటీ చేస్తున్నారా అనే భావన వెళ్ళిపోతుంది కదా. పైగా అభ్యర్థులు ముందుగానే ప్రకటించారు. ఓ ప్రక్కన తెలుగుదేశం జనసేన ఏమో క్యాండిడేట్లు సెలెక్ట్ చేసుకోవడానికో సీట్లు సర్దుబాటు చేసుకోవడానికో వాళ్ళకి ఇంకా సమయం సరిపోలేదు, మరి ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో బ్రహ్మాండంగా జాబితాల మీద జాబితా రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో జాబితాలు రిలీజ్ చేయొచ్చు, వాళ్ళు డిలే చేసుకోవచ్చు, కానీ ఈ విధమైన వ్యాఖ్యలు అది కూడా ఎన్నికల సమయానికి ముందు రావడం అనేది కొంత ycp కి ఇబ్బందికరంగా మారుతుంది. పోనీ ఒక ఎమ్మెల్యే గారో, మాజీ మంత్రి గారో, ఒక ఎంపీ గారో మాట్లాడారంటే అది ఓకే, స్వయాన ముఖ్యమంత్రి గారే ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి ఆర్టికల్స్ వచ్చేస్తున్నాయి కదా. సో మొత్తం మీద ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం అనేది ఏ మేరకు కరెక్టు, ycp పరిస్థితి ఏమిటి? అయితే దీంతో పాటుగా మరికొన్ని ప్రశ్నలు కూడా సంధించారు. అందులో ముఖ్యంగా ఆయన్ని ఇబ్బంది పెట్టినవి కావచ్చు, లేకపోతే ఆయనకు కోపం తెప్పించినవి కావచ్చు. అదేంటి అంటే వైఎస్ షర్మిల గారి గురించి. కాంగ్రెస్ పార్టీని కానీ లేదా BJP అధికారంలో ఉన్న బీజేపీకి కానీ మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు అంటే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు, కానీ కాంగ్రెస్ పార్టీని ఎక్కడ పెద్దగా టార్గెట్ చేసింది లేదు. అఫ్కోర్స్ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి. కానీ అధికారంలో ఉన్న బీజేపీకి పదే పదే మీరు వంతు పాడుతున్నారు కదా, మీకు ఏమాత్రం కూడా వాళ్ళు హెల్ప్ చేయకపోయినా, అంటే రాష్ట్రానికి కావాల్సినవి ఆ హామీలు నెరవేర్చకపోయినా కానీ మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తూ ఉంటారు అనేది ప్రశ్న. సో దానికి ఏం చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి మేము సఖ్యతతో ఉంటున్నాము అని చెప్పే సమాధానం. అది షరా మామూలే. ఇక ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ తీరని అన్యాయం చేసింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధంగా విభజించిందో తెలియదేం కాదు. ఇక దాని తర్వాత మా కుటుంబాన్ని కూడా ఈ విధంగా విభజించారు షర్మిలా గారిని ఉద్దేశించి. షర్మిలా గారు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టారు కదా, సో ఈ నేపథ్యంలోనే ఈ విధంగా కుటుంబాన్ని చీల్చి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. సో అసలు ఎవరికి అన్యాయం చేసింది ఏంటి అనేది ప్రజలందరికీ తెలుసు అని చెప్పేసి ఆయన అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ కొంత ఇబ్బంది పడిన అంశాలు ఏంటి అంటే ఇదే, ఇక్కడ షర్మిల గారికి సంబంధించి కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వ్యవహారం కానీ, బీజేపీని ఎందుకని మీరు గట్టిగా పోరాడట్లేదు, పోరాటం చేయట్లేదు, మీకు రావాల్సిన వాటిని ఎందుకని అడగట్లేదు, అదేమిటి అంటే చాలా స్తబ్దుగా ఉంటున్నారు. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే వాళ్ళని ఎక్కడ కూడా ప్రశ్నించట్లేదు. వాళ్ళకి ఏదైనా బిల్లు కావాల్సిన సమయంలో, వాళ్ళకి బిల్లు పాస్ చేయాల్సిన సమయంలో మాత్రం బ్రహ్మాండంగా ఆ ఎంపీల ద్వారా సపోర్ట్ చేసుకుంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం ఎటువంటి ఉపయోగాలు లేవు అన్నట్లుగా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
సో ఇక్కడ దీని వలన ఏమవుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనం అనేది మరుగున పడిపోతుంది అని కదా. అఫ్కోర్స్ ఆయన బటన్ నొక్కుడు కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో అంతవరకు బాగానే ఉంటుంది. కానీ ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశం, పోలవరానికి సంబంధించిన అంశం, డెవలప్మెంట్కి సంబంధించింది, క్యాపిటల్కి సంబంధించిన అంశాలు ఇవేవి కూడా ముందుకు జరగలేదు కదా. సో ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ సర్వేలు చూస్తూ ఉంటే సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే ఉంటున్నాయి. ముఖ్యంగా ఐప్యాక్ సర్వే సంస్థ, అది వాళ్ళు మొన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికే చేశారు కదా. ఇటీవలే ప్రశాంత్ కిషోర్ గారు నాకు ఎటువంటి సంబంధం లేదన్నారు. కానీ ఆయన శిష్యులో ఆ టీంలోని కొంతమందో జగన్మోహన్ రెడ్డి గారికి వర్క్ చేస్తున్నారన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో వాళ్ళు ఇచ్చిన సర్వే రిపోర్ట్ అది కూడా లీక్డ్ సర్వే అని చెప్పేసి నిన్నే మనం ఒకటి చేసాం, సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ తిరుగుతూ ఉన్నది అది. సో దాన్ని బట్టి చూసినా, లేకపోతే ఇంకొన్ని స్ట్రాటజీస్ వాళ్ళు రిలీజ్ చేసిన సర్వే రిపోర్టులు చూసినా, ఏ విధంగా చూసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే అధికారంలోకి రావడానికి అవకాశమే లేదు అన్నట్లుగా ఆ సర్వేలు చెబుతూ ఉన్నాయి. ఇప్పుడు వాటన్నిటికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలే సంచలనంగా మారి ఇప్పుడు అది వైరల్ అవుతూ ఉన్నాయి. సో ఈ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం వైసీపీని కలవరబెడుతూ ఉన్నది. మరి ఇప్పుడు వైసీపీలో అసంతృప్తిగా ఉన్న నేతలందరూ బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. తీరా చూస్తే రేపు ఎన్నికల నోటిఫికేషన్ పడిన తర్వాత నుంచి మాత్రం ఇక ఆ వలసలని ఆపే పరిస్థితే లేదు, విపరీతంగా వెళ్ళిపోతారు అని అని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇక వైసీపీలో మిగిలేది ఆ నలుగురు రెడ్లే అని చెప్పేసి అంటా ఉన్నారు. సరే, ఎవరు ఎన్ని చెప్పినా కానీ మరి ఆ విధంగా ఎందుకు ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి గారన్నా ఆయనకి ఎంతో కొంత ఫ్యాన్ బేసు ఉంది, అదేవిధంగా అభిమానులు ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో ఖచ్చితంగా వాళ్ళ ఓటింగ్ ఎక్కడికి చెక్కు చెదరదు. కాకపోతే అసంతృప్తిగా ఉన్న కొంత పర్సంటేజ్ అయితే మారుద్ది, కంప్లీట్గా పోతుంది అని మాత్రం ఎవరు చెప్పినా అది అతిశయోక్తి. సో ఇప్పుడు ఈ యొక్క వ్యాఖ్యలన్నీ తీసుకోనో లేకపోతే ఆ సర్వేలు చూసుకోనో ఇక్కడ తెలుగుదేశం జనసేన కూటమి ఇంకేముంది బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి వీళ్ళు కళ్ళు మూసుకొని ఉన్నారనుకోండి, మరలా అది తేడా కొట్టే అవకాశాలు సుస్పష్టంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఎవరు చేయాల్సిన వ్యూహాలు, ఎవరు చేయవలసిన పనులు అవన్నీ కూడా జాగ్రత్తగానే చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకేముందో నేను గెలిచేసాను అని చెప్పేసి అనుకుంటే చూసాం కదా, మొన్న కూడా ఒకటి వీడియో చేసి చెప్పాను మీకు, కుందేలు తాబేలు కథ వ్యవహారం లాగా ఉంటుంది. సో ఆ కుందేలు తాబేలు వ్యవహారం అనేది తెలుగుదేశం జనసేనకి ఆపాదించకుండా ఉండాలి అంటే వాళ్ళు ప్రతి ఒక్క అంశం కూడా మరీ సాగదీసి సాగదీసి ఇబ్బంది పెట్టకుండా వీలైనంత వరకు ఆ జాబితాలను రిలీజ్ చేసుకోవాలి. అదేవిధంగా అప్రమత్తంగా ఉండాలి. ఏ మాత్రం కూడా వాళ్ళ ప్రత్యర్థులకి అవకాశం ఇచ్చేలాగా జాప్యాలు చేసుకుంటా పోయి దాన్ని సాగదీసుకుంటా వెళ్ళారనుకోండి, చివరికి ఏమవుతుంది అంటే లేనిపోయిన ఇబ్బందులు తెచ్చుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి చాలామంది రాజకీయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళు చెబుతూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు చూసారా, hope is stronger than reality అని చెప్పేసి, అంటే ఆశలు వాస్తవ రూపం కంటే కూడా చాలా బలంగా ఉంటాయి అనేది. సో ఇప్పుడు అదే రూపంలో వాళ్ళు ఏమన్నా ఆశపడతా బలంగా ఉన్నారో మరి అది ఎంతవరకు ఏంటి అనేది ప్రజలే అర్థం చేసుకుంటూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నేను హ్యాపీగా దిగిపోతానంటున్న జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.